Varshini, I am studying fifth class. My name is Krishnayani. I am studying fifth class.
My name is Jashwant. I am studying fourth class.
My name is Uttej. I am studying fourth class. నీవే తల్లివి తండ్రివి నీవే నా తోడు నీడ నీవే సఖుడు నీవే గురుడవు దైవము నీవే నా పతియు గతియు నిజముగా కృష్ణ. నారాయణ పరమేశ్వర దారాదల నీలదేహ దానవ వైరి క్షీరాబ్ది శయన యదుకుల వీర నన్ను గావు కరుణ వెలియుగ కృష్ణ.
హరి అన రెండు అక్షరములు హరించును పాతకముల నంబు జనభ. హరిని నామ మహత్వము హరిహరి పొగడంగా వశమే హరి శ్రీకృష్ణ.
బలమెవ్వడు కరిబ్రోవను బలమెవ్వడు పాండుసుతుల భార్యను గావన్ బలమెవ్వడు సుగ్రీవుకు బలమెవ్వడు నాకు నీవే బలమవు కృష్ణ. దండమయ విశ్వంబర దండమయ పుండరీక దళనేత్ర హరి దండమయ కరుణానిధి దండమయ నీకు నెప్పుడు దండము కృష్ణ. నారాయణ లక్ష్మీపతి నారాయణ వాసుదేవ నందకుమార నారాయణ నిన్ను నమ్మితి నారాయణ నన్ను బ్రోగు నగదర కృష్ణ.
దిక్కెవ్వరు ప్రహ్లాదుకు దిక్కెవ్వరు పాండుసుతుల దీనులకెప్పుడన్ దిక్కెవ్వరయ్య అహల్యకు దిక్కెవ్వరు నీవే నాకు దిక్కువు కృష్ణ.
నీ నామము బహర్ణము నీ నామము సర్వసౌఖ్య నివాకరము నీ నామామృత పూర్ణము నీ నామం నేదరంతు నిత్యము కృష్ణ. అల్పుడెప్పు అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను సజ్జనుండు పలుకు చల్లగాను కంచు మోగినట్టు కనకంబర మోగున విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కప్పురంబు నొక్క పొలగ రెండు చూడ చూడ రుచుల జాడ వేరయ పురుషులన్నారు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ.
అనగననగ రాగమతిశ ఇల్లుచునుండు తినగ తినగ వేము తీయనుండు సాధమున సాధనమున పనలు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ.
అనుగాని చోట అతుకులమనరాదు కొంచెమైన నాది గొదువ కాదు కొండ ఎద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. ఇనుము విరిగనేము ఇమ్మారు ముమ్మారు కాచి అత్కనేము కమ్మరీడు మనసు విరిగనేము మరి అంటూ నేర్చిన విశ్వదాభిరామ వినురవేమ. తప్పులెన్ని వారు తండోపతండ్లు నురువిజనులకు నుండి తప్పు తప్పులెన్ని వారు తన తప్పులు ఎదుగరు విశ్వదాభిరామ వినురవేమ.
తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ.